రామాంజనేయులు గారు, ప్రత్తిపాడు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, నేను నల్లమాడు వాగు డ్రైన్కి సంబంధించి తరచుగా ముంపుకు గురయ్యేటటువంటి ప్రాంతాల గురించి ఇరిగేషన్ శాఖ మంత్రుల వారికి తమ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఇది ప్రత్తిపాడు నియోజకవర్గంలో పెదనందిపాడు నుంచి దాదాపుగా 39 కిలోమీటర్లు ప్రయాణం చేసి సూర్యలంక దగ్గర బాపట్ల దగ్గర బే ఆఫ్ బెంగాల్లో కలిసిపోతుంది అధ్యక్ష. అయితే దీనికి అప్లాండ్ క్యాచ్మెంట్ 626 స్క్వేర్ కిలోమీటర్లు అధ్యక్ష. అంటే దీనివల్ల అక్కడ చిలకలూరుపేట పల్నాడు జిల్లాలో, ఇక్కడ బాపట్ల జిల్లాలో, మరి అదేవిధంగా గుంటూరు జిల్లాలో మన పత్తిపాడు, పొన్నూరు అధ్యక్ష, అట్లాగే పరచూరు, ప్రకాశం జిల్లాలో పరచూరు, అంటే దాదాపుగా 5 నియోజకవర్గాలకు సంబంధించి 3 జిల్లాలకు సంబంధించినటువంటి సమస్య ఇది. ఈ సమస్య యొక్క తీవ్రతను దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు 2017లో దీనికి ల్యాండ్ అక్విజిషన్ కింద, అదేవిధంగా దీని పునర్నిర్మాణం కింద నిధులు కూడా మంజూరు చేశారు అధ్యక్ష. అయితే దురదృష్టవశాత్తు వైసీపీ ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వం వచ్చి కంప్లీట్గా ఈ ప్రాజెక్టుని క్యాన్సల్ చేసేసింది అధ్యక్ష. మళ్ళీ తిరిగి మన ప్రభుత్వం, రైతాంగాన్ని కాపాడుకునే మన ప్రభుత్వం దీనికి సంబంధించి నిధులు మంజూరు చేసి ఈ ముంపు నివారణ చేయాల్సిందిగా తమరి ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. అధ్యక్ష, గుంటూరు జిల్లాలో ఆసియాలోనే అతిపెద్ద మిర్చి యార్డు ఉంది అధ్యక్ష. అందులో గత వైసీపీ పాలనలో అక్కడ పనిచేసినటువంటి చైర్మన్ గారు, కొంతమంది అధికారులు కలిసి దాదాపు 341 కోట్ల రూపాయలు దుర్వినియోగం జరిగింది అన్నటువంటిది, నిధులు గోల్మాల్ జరిగినాయి అన్నటువంటిది ఒక ఎంక్వైరీ రిపోర్ట్లో తేలింది అధ్యక్ష. అయితే మరి దానికి సంబంధించినటువంటి అప్పుడు పనిచేసిన చైర్మన్ గారి మీద కానీ, లేదా ఆయనకు సపోర్ట్ చేసినటువంటి బిహైండ్ the కట్టర్లో ఉన్నటువంటి పెద్ద నాయకులు కానీ ఎవరు కూడా ఇంతవరకు అరెస్టు కాబడడం కానీ దానికి శిక్షలు పొందడం కానీ జరగలేదు అధ్యక్ష. అధికారులు కూడా పదోన్నతులు లభించాయి, వారి మీద కూడా ఎలాంటి శిక్ష లేవు. తర్వాత అధ్యక్ష, మరి గుంటూరు జిల్లాలోనే 17 సొసైటీల్లో 2019-24 మధ్య వైసీపీ పాలనలో దాదాపు 10 కోట్ల రూపాయల దుర్వినియోగం జరిగింది అధ్యక్ష. అది ఎవరు చేశారు? రైతుల యొక్క బినామీలు సృష్టించి, పట్టాదారు పాస్ పుస్తకాలు సృష్టించి బినామీ పేర్ల మీద రుణాలు పొందినటువంటి పెద్ద మనుషులు ఇంతవరకు అరెస్ట్ కాబడలేదు అధ్యక్ష. ఎంక్వైరీ నడుస్తూనే ఉంది అధ్యక్ష. కాబట్టి ఇక్కడ ఏం చేస్తున్నారంటే అధికారులు, ఉన్నత అధికారులు అక్కడ పనిచేసినటువంటి చిన్నపాటి సిబ్బంది మీద ఛార్జ్ మెమోలు, ఛార్జ్ షీట్లు, సర్ఛార్జీలు ఇచ్చేసి భయాందోళనకు గురి చేస్తున్నారు. అసలు దోషులు ఎవరు?
అంత పెద్ద మొత్తంలో దుర్వినియోగం జరిగిందంటే దాని వెనుకున్నటువంటి పెద్ద మనుషులు ఎవరో తేల్చాల్సినటువంటి ఎంక్వైరీ ఇంతవరకు జరగలేదు అధ్యక్ష. తర్వాత అధ్యక్ష, యానిమేటర్ సిస్టంలో డ్వాక్రా సంఘాల్లో కూడా ఒక్క యానిమేటర్ పరిధిలోనే లక్షలు కోట్ల రూపాయలు దుర్వినియోగాలు జరిగాయి, మిన్నకున్నట్టు ఉన్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఉన్నతమైనటువంటి ఆశయాలతో నిర్మించినటువంటి డ్వాక్రా సంఘాల్లో 2019-24 మధ్య ఏర్పడినటువంటి ఈ డ్వాక్రా సంఘాల్లో అవినీతిని బయటపెట్టి అసలు దోషులను శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయాలు తమరి ద్వారా సంబంధిత మంత్రులకు తెలియజేస్తున్నాను అధ్యక్ష.